There should be limit for everything. అన్యాయం కూడా ఒక హద్దు ఉంటుంది. ఈ మూలవాసులంతా అసురులు అంట. వీడు సురాపానం తాగొద్దు, అది మంచిది కాదని ఈ యొక్క ఈ అసురుల గురువు అయినటువంటి శుక్రాచార్యుడు చెప్తే వీడు మత్తు మందు తాగలే. మత్తు మందు తాగనోడు ఇలా షెడ్డోడు అంట, అసురుడు షెడ్డోడు అంట, సురుడు మంచోడు అంట. సురాపానం తాగేటోడు వాని కన్నులు అరమోడ్పుగా ఉంటాయి దేవుళ్ళ కళ్ళు అంటే వాడు మంచోడు అంట. ఎప్పుడు తాగిన మైకంలో డ్రగ్స్ తీసుకున్నాడు, ఈ తాగినోడికి ఫుల్ ఉండయి మొత్తం ఇలా అది డ్రగ్ ఎఫెక్ట్ వల్ల, మందు ఎఫెక్ట్ వల్ల ఇట్లా మూసుకుపోయినట్టు ఉంటాయి. వాళ్ళు ఇవాళ దేవుళ్ళు అంట. రంభ ఊర్వశి మేనక బట్టలు లేకుండా నాట్యం చేస్తే వీళ్ళు చూసి ఎంజాయ్ చేసేటోళ్ళు, కోరికొస్తే వాళ్ళతో సెక్స్ చేసేటోళ్ళు వీళ్ళు దేవుళ్ళు అంట. వాళ్ళు అసురులు అంట, రాక్షసులు అంట, వాళ్ళు చెడ్డోళ్ళు అంట. ఏం తప్పు చేసిండు? నువ్వు చెప్పిన శాస్త్రం ప్రకారమే బలి మహాచక్రవర్తి ఏం తప్పు చేసిండు? ఒక వేరే వాడి పాండురాజు యొక్క భార్యని సెక్స్ చేసిన వాయుదేవుడు కానీ, సెక్స్ చేసినటువంటి ఇంకోడు కానీ వాడు మంచోడంట, అగ్నిదేవుడు కానీ. అర్థమైందా? ఈ ఐదుగురు మంది మొగళ్ళని చేసుకున్నామే మంచిదంట. అంటే చెప్తే ఒక 1% అర్థం. నిండు శూలాలైన నిండు గర్భవతి ఇద్దరు పిల్లలకు తల్లి కావాల్సిన స్త్రీని అడవిలో వదిలేసి వస్తే, ఒక అడవిలో వదిలేసి వస్తే మంచివాడు అంట వాడు. అంటే మనం చెప్పేదానికి ఒక 1% అని ఎక్కడన్నా మేక్ సెన్స్ ఉండాలి కదా. దయచేసి ఆలోచించండి, ఎట్లాంటి మూర్ఖులు ఉన్నారు వీళ్ళు అనేది. Okay, simple. నేటికి మనని పూజారులను కానియాడే, స్త్రీని కానియాడు, బ్రాహ్మణ స్త్రీని కూడా పూజారి కానియాడు. అర్థమైందా? ఇక మిగతా వాళ్ళైతే బీసీ ఎస్సీ ఎస్టీలు ఇంక్లూడింగ్ ఈ రెడ్డి కమ్మ కాపు వీళ్ళని కూడా పూజారి కానియాడు. ఎందుకని ఆలోచించు. మీ కామెంట్స్ చదువుదాం. చాలా కామెంట్స్ ఉన్నాయి, 44 కామెంట్స్ ఉన్నాయి. సో బూతులు మాట్లాడితే నేను చదవను. ఓకే, కరుణ్ చెంగల అని పెట్టుకున్నావు. ఎవరిని అంటున్నావు బ్రదర్? ఎవరిని మరి వేరే అన్నా నన్ను నాకు తెలియదు. చాగంటి గరికపాటి ఇద్దరు బోసడికేలు. Correct brother. Karun Chengala. ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మేక్ సెన్స్ మాట్లాడాలి, అలా మానవత్వం ఉండాలి, కొంచెమన్నా నిజానికి దగ్గర మాట్లాడాలి. ఇప్పుడు బ్రహ్మ ముక్కులకి వెళ్ళి వచ్చినామంటే ఎక్కడ నాకు అందరం అమ్మ కడుపులోకి వెళ్ళి వస్తాం కదా, నేను ఆధారం చూపెడతా అమ్మకి వెళ్ళి వచ్చేది. లేదు ఒక పశువు దగ్గర తీసుకొస్తే పశువు ఆడ పశువు ఆడ గేదెలకు నుంచి వచ్చేది నేను చూపెడతా, బర్రె నుంచి వచ్చేది, ఆవు నుంచి వచ్చేది. అట్లా నువ్వు ఒక్కటి చూపెట్టు, ఒక ఎవరి ముక్కులకి ఏదన్నా ఎవడన్నా వచ్చింది చూపెట్టు ఎక్కడన్నా భూమి మీద. జీవులు మనిషే కాదు, ఏ జీవి రాదు అట్లా.
అయినా కానీ నువ్వు చెత్త నింపుతా అంటే నేను ఎందుకు ఎట్లా అంగీకరించాలి? అంటే కొంచెమన్నా సైంటిఫిక్ టెంపర్ ఉండాలి కదా. జింక్ అన్నట మనిషి స్ఖలనం చేస్తుందంట, ఆ స్ఖలనం అనేది ఎవరో కడుపులోకి పోతుందంట, వాళ్ళకెళ్ళి బిడ్డ వస్తుందంట. ఇది చెప్తాడు చాగంటి. ఇంకా ఆయన చదువుకున్నాడు, ఆయన ఎరువుల దాంట్లో ఏదో కేంద్ర సంస్థ ఎరువుల దానికి సంబంధించిన గవర్నమెంట్ దాంట్లో పనిచేసిండు. అంటే ఏదో అన్పాడు వెనకట వాళ్ళ తాత చెప్పింది ఎప్పుడు కాదు, ఈయన చదువుకున్న వ్యక్తి. అంటే వీళ్ళని ఏ చెప్పుతోటి కొట్టాలి వీళ్ళని? Very unfortunate మిత్రులారా, very unfortunate. Bittiri Satti, Shivajyothi, Rahul Ramakrishna, KTR ఎందుకు వీళ్ళకి ఏం అవసరం? బిత్తిరి సత్తి గానికి అంటే ఆ యొక్క యొక్క రాహుల్ యొక్క వీడు కేటీఆర్ పైసలు, వీళ్ళు పైసలు ఇస్తుండ వీళ్ళకి? వానికి వీనికి ఏమైనా లింక్ ఉంటే వాని దగ్గర నుంచి వీనికి ఏమైనా అవార్డ్స్, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, వీడు బీజేపీ వాళ్ళకైతే పైసలు వస్తున్నాయి, అట్లనే యొక్క అవార్డులు వస్తున్నాయి. ఓకే, ఇక ఈ కుక్కలకి ఏమొస్తున్నాయి మరి బిత్తిరి సత్తి గానికి బడుకులకి? ఏదో ఏదో ఉన్నది లింకు. ఓకే, దోసుకున్నోడు ఇస్తాడు, మరి ఎందుకు ఇయ్యడు? వాడు పెట్టుబడి పెడుతున్నాడు. దోసుకున్నోడు ఇస్తాడు, ఎందుకు ఇస్తాడు? వాడు పెట్టుబడి పెడుతున్నాడు, వాడు మళ్ళీ అధికారం వస్తే మళ్ళీ దోసుకుంటాడు. నష్టం ఎవరు జరుగుతుంది? మనకు కదా. కాదు ఇవాళ 56,000 60,000 ఎన్నో కొన్ని ఉద్యోగాలు ఇచ్చాడు కదా ఈ కాంగ్రెస్ వచ్చిన ఏడాదిన్నర పరిపాలించిన ఏడాదిన్నరలో. మరి ఆడియంగా వాడిని ఆపిండా? కేసీఆర్ కానీ వాడిని ఇయ్యంగా ఆపిండా? ఇచ్చేస్తే ఏడ వీళ్ళు ధనవంతులు అవుతారని వాళ్ళ బాధ. వీడు పేదోడుకుంటేనే నా చిల్లరకి అమ్ముడు పోతారు, ఓటేస్తారని వీళ్ళ ఆలోచన. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కంటే ముందు యొక్క పేదోడు కూడా కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకునే అవకాశం ఇవ్వాలన్న ఆలోచన కూడా వానికి రాలే. ఆ ఆరోగ్యశ్రీని కూడా తూట్లు పొడిచిర్రు ఈ కేసీఆర్ లాంటి కొడుకు. మళ్ళీ ఇవాళ వచ్చేసి నీతులు చెప్తా అంటే వెరీ అన్ఫార్చునేట్. తాగుబోతు కేసీఆర్ కరెక్ట్ అయిపోయింది కదా, కేసీఆర్దే అయిపోయింది. 73 74 ఉంటాడు, అయిపోయింది ఆయన. ఆరోగ్యం తిన్నది అడిగితే ఆయన గొప్పోడు, రోజు గట్ల తాగుతుంటుందా liver? Dharani land scam correct brother. Karun Chengala, Sai Kiran Mudiraj, Karun Chengala ఏమంటుండి ముదిరాజ్, మరి ఎవరు మంచి వాళ్ళు? నువ్వు రాహుల్ గాంధీయా? రాహుల్ గాంధీ ఏమన్యాయం చేసిండ్రు? ఆయన ఏం పదవి కూడా అడుగుతలేడు. ఆయన కన్సిస్టెంట్గా ప్రజా సమస్యల మీద ఆయన మాట్లాడుతుండు, పోరాటం చేస్తుండు తప్ప ఇన్ని ఇబ్బందులు పెట్టినా, ఆర్థిక మూలాలకు దెబ్బ కొట్టినా, జైలుకు పంపించే ప్రయత్నం చేసినా, ఒక సిబిఐడిని దుర్వినియోగం చేసినా, ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా, ఎన్ని పప్పు అని చేసినా, ఆయన ఎవరిని ఏమంటున్నాడు? ఎవరికి నష్టం చేసిండు? నాకు కావాలి నేను దోసుకుంటా అని అంటలేడే, నాకు పదవి కావాలని కూడా అడుగుతలేడే. మరి ఈయన నేను ఫకీర్ని, నేను యొక్క చౌకీదార్ని, మీ కాపలా ఉంటా అని మరి ఏం చేసిండు చెప్పు చెప్పు బ్రదర్, ముదిరాజు బ్రదర్. మోడీ వల్ల నీకు డే టు డే లైఫ్లో ఏమి లాభమైందో నీకు చెప్పు.
ఇప్పుడు అలా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తున్నాం, బీజేపీ కట్టించిన ఇల్లు పేరు ఒక్కటి చూపెట్టు. ఇక్కడనే కాదు, బీజేపీ పాలిత రాష్ట్రం కూడా పోదాం. ఎక్కడన్నా మాట్లాడితే దానికి ఒక ఆధారం ఉండాలి కదా. ఎక్కడన్నా ఎవరికైనా యూజ్ కావాలి కదా. ఒక కలుపు మొక్క కూడా ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది. గడ్డి పశువుకి గడ్డి కానికి పనికి వస్తుంది కలుపు మొక్క. బీజేపీ ఆర్ఎస్ఎస్ తోటి ఫలానా గుజరాతీ వ్యాపారం దోసుకునేటోళ్ళకి తప్ప ఒక సామాన్యులకి ఎవరికి ఒక 1% లాభం అయింది నాకు చెప్పు. ఆ యొక్క ఎఫ్సిఐ గోదాములల్లో 10 ఏళ్ళకు సరిపడే ధాన్యం ఉంటే ఆ కొత్తగా వచ్చిన ధాన్యం ఏడు, ఆ పారపోసి ముక్క పోయేటి ఇస్తాడు వాడు. ఎందుకంటే అవి ఇవ్వకపోతే ఆడ కొత్తగా వచ్చిన ధాన్యం వల్ల పెట్టలేం కాబట్టి. వాడు మంచోడు. నోట్ల రద్దు చేయడం వల్ల ఎవరికి లాభమైంది? పోయిందా కరప్షన్? పోయిందా తీవ్రవాదం? పోయిందా? నోట్ల రద్దు అయినాక మళ్ళీ దాడులు జరగలేదా? ఎక్కడన్నా చెప్తే కేవలం నోట్ల రద్దు ఎందుకు తెచ్చిర్రు? ప్రతిపక్షాలు వాడేమన్నా 5 రూపాయలు 10 రూపాయలు దోసుకుంటే అవి చెల్లకుండా చేయాలి, ప్రతిపక్షాలతో పైసలు లేకుండా చేయాలి. అంటే ప్రతిపక్షాలు చంపేయాలి. సిబిఐ అందుకే వాడుతున్నావు, ఈడీ అందుకే వాడుతున్నావు, నోట్ల రద్దు అందుకే వాడు అంటే నువ్వు వచ్చింది ప్రతిపక్షాలు లేకుండా చేయడానికి. ఎందుకు ప్రతిపక్షాలు లేకపోతే ఎల్లకాలం నువ్వే పరిపాలన ఉండొచ్చు, నువ్వే దోసుకోవచ్చు, రాజ్యాంగం ఎత్తేయచ్చు, మన ధర్మశాస్త్రాన్ని పెట్టవచ్చు, మమ్మల్ని వెనకటి లెక్క చేయొచ్చు. ఇక ఇప్పుడు వాడు ముక్కులకెళ్ళి వచ్చినాడేమో ఇది మొత్తం శాసనాలు చేస్తాడు, మిగతా వాళ్ళందరూ ఒకడేమో వాడు యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోవాలి, ఒకడేమో వ్యాపారం చేస్తే ఇట్లా అయిపోవాలి, ఇంకోడేమో ఆయనకి సేవ చేయాలి. నువ్వు మాత్రం కూర్చుండి అందరినీ నీకు జుట్లో పెట్టుకొని నువ్వు మంచిగా రాజభోగాలు అనుభవించాలి. ఇదే కదా బాపనోడు చేసేది. గలీజ్ ముండ కొడుకు. రైతు ఏమో ఎంత కష్టపడితే ధాన్యం వస్తాయి, వీడు వచ్చేసి నాలుగు ముచ్చట్లు చెప్పేసి మొత్తం నీది అందరి దగ్గర గుంజుకుంటుండు. ఒక వ్యాపారి ఎంత రిస్క్ తీసుకొని వ్యాపారం పెడితే అది వస్తుందో పోతుందో నష్టం జరుగుతుందో తెలియకుండా కష్టపడతాడు. ఒక సామాన్య వ్యక్తి తన యొక్క కాళ్ళు రెక్కలు ఇది చేస్తాడు, లేకపోతే బ్రెయిన్ వాడతాడు. బాపనోడు ఏం వాడతాడు రయ్యా? ఏం వాడతాడు బాపనోడు? ఒక పూజారి కానీ, వాడు ఓడన కానీ, ఒక చాగంటి కానీ, ఇంకోటి కానీ, వాడు చెత్త నింపుడు తప్ప వాడు ఏడ కష్టం బ్రెయిన్ ఏడ వాడుతున్నాడు, లేకపోతే వాడి యొక్క కాలు చేతులు ఏడ వాడుతున్నాడు చెప్పండి. ఎక్కడ కష్టపడుతున్నాడు వాడు? మరి కూర్చున్న దగ్గర వాడు దోసుకోవట్టే ముచ్చట చెప్పి, అది కూడా ఒక మీనింగ్ఫుల్ ముచ్చట, ఒక వాస్తవాలకు దగ్గర చెప్తలేడు. దొంగలు. కరుణ్ చెంగల, సాయి కిరణ్ ముదిరాజ్, వాళ్ళు రాహుల్ గాంధీ మంచి వాళ్ళు కాబట్టి వాళ్ళ నాన్న వాళ్ళ నానమ్మ దేశం కోసం ప్రాణం పెట్టారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఆయన ఏం పదవి అనుభవించలేదు, ఆయన గురించి చెప్పినాం. వాళ్ళ ఆ యొక్క ఇందిరాగాంధీ గారు ఒక 32 తూటాలు ఆమె ప్రాణము గాల్లో కలిసిపోయింది. ఓకే, వాళ్ళేమి వాళ్ళ దగ్గర కోట్ల లక్షల కోట్ల ఆస్తులు ఏం లేవు. ఓకే, అర్థమైందా? సో వాళ్ళ యొక్క నెహ్రూ గారు ఆయన జీవితం అంతా అట్లనే అనుభవించిండు. వాళ్ళ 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 డాడీ సంపాదించినవి కూడా యొక్క దేశం కోసం ఇచ్చిండు. వాళ్ళ మ్యూజియంలు ఉన్నాయి. ఓకే, తీన్మూర్తి భవన్ కానీ ఆనంద్ భవన్ కానీ. ఓకే, తర్వాత ఎవరు యొక్క రాజీవ్ గాంధీ గారు ఎన్ని ముక్కలైందో మనకు తెలుసు.
ఇంకా వాళ్ళ ప్రాణాలే దేశం కోసం అర్పించారు కదా, ఇంకేం చేయమంటావు? వాళ్ళ ఆస్తులు ఇచ్చిండ్రు, వాళ్ళ సమయం ఇచ్చిండ్రు, వాళ్ళ తెలివితేటలు ఇచ్చిండ్రు, వాళ్ళ ప్రాణాలు ఇచ్చిండ్రు, ఇంకేం చేయమంటావు రాయ్యా? అట్లా ఒక ఆర్ఎస్ఎస్ నువ్వు పెట్టు దేశం కోసం ప్రాణం అర్పించింది. Let's live in reality please, దయచేసి. ఓకే, సాయి కిరణ్ ముదిరాజ్, ప్రాణాలు పెట్టారు రా, ఎక్స్ట్రాలు దెంగితే లేపేశారు. ఏం ఎక్స్ట్రాలు దెంగినారు సాయి కిరణ్ ముదిరాజ్? నువ్వు అమ్మకే పుడితే, ఓకే, నువ్వు అమ్మ పాలు తాగి అమ్మ యోనిలకే నువ్వు బయటకు వస్తే దయచేసి చెప్పు, ఏం ఎక్స్ట్రాలు దెంగిర్రో చెప్పు. ఎక్స్ట్రాలు దెంగితే లేపేశారు అన్నావు కదా, ఏం ఎక్స్ట్రాలు దెంగిరు? రాజీవ్ గాంధీని ఎందుకు చంపేశారు? శాంతి పీస్ ఫోర్స్ని అక్కడ పంపారు. ఎక్కడికి? శ్రీలంకకి పంపారు. LTT. Okay, Sri Lanka దేశంలో అక్కడ ఇక్కడ అక్కడ ఈ యొక్క ఆయుధాలు పట్టుకొని మిలిటెంట్స్గా అక్కడ వాళ్ళకి సపరేట్ దేశం కావాలంటే వాళ్ళ మధ్యలో జరుగుతుంటే ఆ యొక్క ఇంటర్నేషనల్ యొక్క వాళ్ళకి మనకున్న ట్రీటీ ప్రకారం పీస్ ఫోర్స్ను పంపారు. అది వాళ్ళకి నచ్చలేదు LTTకి. సో అక్కడ ఆయన ఎక్స్ట్రాలు ఏం తెంగిండు? ఆయన యొక్క ఒక నాకు లక్షల కోట్లు దేశ సంపద కావాలనో, ఇక్కడ భూమిలో ఉన్న ఖనిజాలు కావాలనో ఎక్కడ అడిగిండు రాజీవ్ గాంధీ గారు? ఒక ప్రజా సమస్య గురించి, ఈ యొక్క పక్క దేశంతో ఉన్నటువంటి ఆ యొక్క ఏమంటారు ఒక శాంతి కోసము వాళ్ళతో ఉండేటువంటి యొక్క పక్క దేశాలతో ఒక శత్రుత్వం వద్దు అని ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో మనం సమస్యలు ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకుందామని ఒక దేశ సమస్య కోసం ఆయన యొక్క పాలసీ మేకింగ్ చేస్తే అది ఈ యొక్క మిలిటెంట్ వాళ్ళు కూడా ఒక అహింసాయుతంగా కొట్లాడితే యొక్క ఐక్యరాజ్య సమితిని ఒప్పిస్తే వచ్చేది కావచ్చు, అలా కూడా ఇంకా సపరేట్ దేశం అయ్యేది కావచ్చు. వాళ్ళు ఎప్పుడైతే ఆయుధాలు పట్టుకున్నారో అది మిలిటెంట్ అయినప్పుడు అది రివర్స్ కొట్టింది, ఏది LTT ఇది. ఓకే, సో ఆ క్రమంలో ఒక మానవీయ కోణంలో మాకు అక్కడ సరిగ్గా మమ్మల్ని సరిగ్గా చూస్తలేరు అని చెప్పి వాళ్ళకి శాంతియుతంగా పోరాటం చేస్తే వెనకడ ముందు వచ్చేది వాళ్ళకి దేశం. సో ఆ క్రమంలో ఆయన ఒక శ్రీలంక పక్క దేశంతో ఒక బాంధవ్యాన్ని పెంచుకోవాలనే ఉద్దేశంలో ఆయన యొక్క ఏది పీస్ ఫోర్స్ పంపితే అక్కడ వాళ్ళు they misunderstood LTT. So అక్కడ ఏం ఎక్స్ట్రాలు తెంగిండు రాజీవ్ గాంధీ గారు అంటే ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చేదే జ్ఞానం అనుకుంటే మరి అసలు జ్ఞానం ఏడికి పోతుంది? వాస్తవాలు మాట్లాడుకోవాలి కదా. నువ్వు అబద్ధాల మీద పేకమేడలు కట్టలేం కదా. ఎక్కడ ఇందిరాగాంధీ గారు, ఓకే, ఏం ఎక్స్ట్రాలు తెంగింది అక్కడ? ఏది అదేంది మా యొక్క స్వర్ణ దేవాలయంలో మిలిటెంట్స్ ఆక్యుపై చేసి ఆ స్వర్ణ దేవాలయాన్ని అక్కడ యొక్క ఏది మొత్తం దేశంలో అల్లకల్లోలం చేస్తుంటే ఆమె ఆపరేషన్ బ్లూ స్టార్ పేరు మీద ఆర్మీని పంపి అక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళని ఏమంటారు ఆర్మీని తొలగించింది, ఆ యొక్క మిలిటెంట్స్ని తొలగించింది. చేయొద్దా? అట్లా చేయొద్దా? రష్యా యొక్క ఏది యొక్క విమానాన్ని హైజాక్ చేస్తే రష్యా ఆర్మీని పంపింది.
అదే వాజ్పేయి గారు ఆఫ్ఘనిస్తాన్లో ఈ భారత విమానాన్ని హైజాక్ చేస్తే ఆ ముగ్గురు తీవ్రవాదులు వదిలేసి వచ్చిండు. సో కాబట్టి ఒక తీవ్రవాదం చేస్తుంటే ఒక పోలీస్ ఆఫీసర్ని చంపిండాడు యొక్క బృందన్ వాలే అనేటోడు, యొక్క ఏది స్వర్ణ దేవాలయంలో. డీజేపీ అక్కడ ఫేమస్ ఉండే పంజాబ్లో. సో డే టు డే ఏమైనా పని చేసుకోవాలంటే భయపడే పరిస్థితి, ఒక ప్రెస్ రాయాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చిండు ఆ బృందన్ వాలే అనేటోడు. ఎందుకని వాడు పాకిస్తాన్ వాడు వీళ్ళతో చేయించిండు. ఎందుకని వాడి బంగ్లాదేశ్ని ఈమె సపరేట్ చేసింది కదా ఇందిరాగాంధీ గారు. ఆ యొక్క ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ అంటే ఈ ఈస్ట్ పాకిస్తాన్ని ఆ యొక్క వాళ్ళకి మన ఆర్మీని పంపేసి ఆమె సపరేట్ చేసే వరకు వానికి పగ పెట్టుకున్నాడు వాడు పాకిస్తాన్. పగ పెట్టుకుని ఈ పంజాబ్ని కూడా ఇలా లేకుండా చేసేసి భారతదేశంలోకి పాకిస్తాన్ కలుపుకోవాలని వాడు ట్రై చేసి ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళతోటి కుమ్మక్కయిండు. ఇక్కడ ఇప్పటికి కూడా మీరు యొక్క పాకిస్తాన్లో హిందువులు ఉన్నారు. Second largest community other than Muslims హిందువులే అక్కడ పాకిస్తాన్లో. ఇంకా సింధు బెలూచిస్తాన్లో ఎక్కువ ఉన్నారు. ఓకే, ఆ తర్వాత సిక్కులు ఇప్పటికీ గురుద్వారాలు అన్నీ ఉన్నాయి అక్కడ. సో వాడు పాకిస్తాన్ వాడు ఒక కుట్ర ప్రకారం ఈ పంజాబ్ని భారతదేశం లేకుండా చేయడానికి పొద్దుగా ఆడ పంజాబ్ పోవాలంటే భయపడే పరిస్థితి. ఈ